నమస్తే. గడీల పాలనకు ఎదురొడ్డి రజాకార్ల అరాచకాలకు వ్యతిరేకంగా తిప్పికొట్టి పెత్తందారులపై తిరుగుబాటు చేసింది ఆ ప్రాంతం. తమ ప్రాంత బానిసత్వాన్ని పాలదోలేందుకు బలిదానాలు ఇచ్చిన గడ్డ నేడు తలెత్తుకొని నించుంది. నాటి బానిసవాడనే నేటి బాన్సువాడగా చరిత్ర పుటల్లో నిలిచింది. ఒక ప్రాంతానికి ఉన్న గొప్పతనాన్ని, విశిష్టతను తెలుసుకోవాలంటే ఆ ప్రాంత చరిత్ర సాక్ష్యంగా నిలుస్తుంది. త్యాగదనుల పోరాటాల అడ్డాగా చరిత్రకెక్కిన బాన్సువాడపై hmtv special focus మా ఊరి కథలో.
స్వాతంత్ర్య సంగ్రామంలో బానిస సంకెళ్లను తెంచారు బాన్సువాడ ప్రాంత యోధులు. రజాకార్లకు ముచ్చెమటలు పట్టించి జైలుకు వెళ్లిన వీరులు అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలను స్వీకరించిన చరిత్ర ఉంది. నిజాం రాజుకు వ్యతిరేకంగా రజాకార్ల పాలకులకు ఎదురొడ్డి పోరాటం చేశారు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. కానీ హైదరాబాద్, మహారాష్ట్ర, పర్బని, నాందేడ్ తదితర ప్రాంతాల్లో మాత్రం నిజాం పాలనే కొనసాగింది. హైదరాబాద్ సంస్థానం పరిధిలో ఉన్న బాన్సువాడకు 1948 సెప్టెంబర్ 14వ తేదీనే స్వాతంత్ర్యం వచ్చింది. బాన్సువాడ నిజాం కాలంలో పూర్తిగా రజాకార్ల పెత్తనంలో ఉండేది. ఈ ప్రాంత ప్రజలను నిజాం సామంతులు బానిసలుగా చూసేవారు, చిత్రహింసలకు గురిచేసేవారు. ఈ ప్రాంతాన్ని అప్పట్లో బానిసవాడగా పరిగణించేవారు, అదే విధంగా పిలిచేవారు. ఇది సహించని స్థానికులు తిరుగుబాటు చేసి నిజాం రజాకార్లను తరిమికొట్టి తమ ప్రాంతాన్ని స్వతంత్రంగా చేసుకున్నారు. దీంతో బానిసవాడ కాస్త బాన్సువాడగా మారింది.
బాన్సువాడను గత రజాకర్ల పాలనలో బాన్సువాడను బానిసలుగా చూసేవాళ్ళు. బానిసల నుంచి బానిసలుగా నుంచి బాన్సువాడగా మారింది. ఈ బానిసవాడనే మా ఎందరో యోధులు బాన్సువాడగా తీర్చిదిద్దడానికి వాళ్ళ శ్రమ, కృషి ఫలము ఎలలేని పోరాటాలు చేసి వాళ్ళు ఈరోజు బానిసవాడను బాన్సువాడగా మార్చి ఈరోజు బాన్సువాడగా చెప్పదలుచుకుంటున్నాం. బాన్సువాడ అని చెప్పడానికి ఎంతోమంది బలిదానాలు ఇచ్చి, ప్రాణత్యాగాలు చేసి, పోరాటాలు చేసి వాళ్ళు బానిసవాడను బానిసవాడ అని భరించలేకుండా, అందరూ దీన్ని బానిసగా చూసేవాళ్ళు, బానిసవాడ అని భరించలేకుండా ఎంతోమంది యోధులు పోరాటాలు చేసి బాన్సువాడగా రూపుదిద్దుకుంది. ఇప్పుడు దాన్నే ఇప్పుడు బాన్సువాడగా పిలుచుకుంటున్నాం. వెనకట్లో మా పెద్ద మనుషులు చెప్పేవారు, ఈ గడీలు దొరలు గట్టి చేసినాయి, రజాకర్లు గట్టి చేసారు నైజాం పాలనలో అని చెప్పేసి చెప్పేవాళ్ళు. ఈ గడీల పాలనలో ఊరుకొక్కలే దొరలుగా అని చెప్పేసి రజాకర్లు ఏలిన అరాచకాలను ఓ ఊరుకొక్కలను బానిసలుగా వాళ్ళు ఉంచుకొని ఆ ఊరు మీద పెత్తందారితనం చేసేవాళ్ళు. ఆ పెత్తందారితనాన్ని నచ్చకుండానే ఈ బాన్సువాడ నియోజకవర్గం నుంచి చాలామంది అమరులు వీరులుగా అవతారం ఎత్తి ఉద్యమం చేసి ఈ బానిస నుంచి బానిస సంఖ్యలు తెంచి బాన్సువాడగా మార్చినారు. వారందరికీ మేము హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం ఇప్పటికి కూడా.
రజాకార్ల పాలనను అంతం చేసేందుకు కామారెడ్డి జిల్లాలోని బాన్సువాడకు చెందిన ఎంతో మంది యోధులు పోరాటం చేశారు. అందులో బాన్సువాడకు చెందిన మాలే మహాదేవ్, కమ్మరి లింబయ్య ప్రముఖులు వీర పోరాటం జరిపారు. నిజాం రజాకార్ల అరాచకాలను ఎదురించాలని ఓ యువకుడు బాన్సువాడలో 50 మంది యువకులతో కలిసి సమావేశం ఏర్పాటు చేశారు. ఆ యువకుడిని బీర్కూర్ పెద్దగయ్యని ముందు చేతులను కట్టేసి చితకబాదారు. 400 మంది గ్రామస్తులు ఉన్నప్పటికీ 20 మంది రజాకార్లను ఎదిరించలేకపోయారు. అందుకే అప్పుడు ఈ ప్రాంతాన్ని బానిసవాడగా పిలిచేవారని ప్రచారం ఉంది.
బానిసవాడ అంటే ఇక్కడ మొత్తం బానిసని, నవాబులకు బానిసలం. నవాబు వస్తున్నాడంటే పక్కపంటి పోవడం, ఇదే గడి ఉంటుండే. వాళ్ళ దొరలు కింద బానిసవాడ లెక్క, బానిసల లెక్క, వ్యక్తుల లెక్క చూసే వ్యక్తులు గారు. తెలంగాణ వ్యక్తులను వ్యక్తుల లెక్క చూసేవారు గారు. బానిసవాడను ఈ బానిసవాడగా ఉన్న వ్యక్తిని ఉన్న ఊరును బాన్సువాడగా మారింది. అంతేగాని వీళ్ళ యొక్క మహా రజాకారుల వేధింపులకు చేసిన త్యాగఫలం ఎంతోమంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ మా తరపున, మా బాన్సువాడ తరపున వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
బానిస సంకెళ్ల నుంచి బయటపడాలన్న దృఢ సంకల్పంతో స్థానిక ప్రజలు ఎదురుచూస్తున్నారు. 1948 సెప్టెంబర్ 14 బాన్సువాడ చరిత్రలో మరపురాని రోజుగా లిఖించారు. అప్పట్లో బాన్సువాడ తాలూకా కేంద్రంగా పోరాటం చేయటం జరిగింది. బాన్సువాడ సమీపంలో ఇండియన్ యూనియన్ సైన్యాలు చుట్టుముట్టగా రజాకార్ల ఆచూకీ తెలపాలని స్థానికులను కోరారు. కాగా బాన్సువాడలో 500 మంది రజాకార్లను సైన్యం అరెస్టు చేసి డాక్ బంగ్లాలో నిర్బంధించాయి. రజాకార్లకు వ్యతిరేకంగా ఉద్యమించేందుకు ప్రజలను జాగృతం చేసిన వారిలో బాన్సువాడకు చెందిన రంగరి విఠలరావు, గంగారెడ్డి, గురు రాములు, గురు నారాయణ, శ్రీనివాస్ రెడ్డి, కత్తెర శ్రీనివాస్, నాగ్నాథ్ ఉన్నట్లు పూర్వీకులు తెలిపారు. రజాకార్ల నుంచి విముక్తి పొందిన బానిసవాడ కాస్త బాన్సువాడగా మారింది.
రజాకార్ జమానాలో ఇది ఏంటంటే హిందూ ముస్లిం ఫీలింగ్లో ఈ బాన్సువాడకు బానిస అనే పేరు ఉండే, బాన్సువాడానికి బానిస. అయితే దాన్ని ఏమైందంటే అప్పుడు పెద్ద మనుషులు పోరాడి చేసి దీన్ని ఒకటి నిలబెట్టారు. ఏమంట బాన్సువాడ అనేది ఒక పేరుతోని నిలబెట్టుకున్నారు. నిలబెట్టాలని చేసారు. అప్పటి నుంచి బాన్సువాడ లోపల బాన్సువాడ అనే పేరు వచ్చి బాన్సువాడ అని ఒక చరిత్ర నడుస్తూనే పోయింది. అయితే ఆడికెళ్ళి ఇప్పుడు బాన్సువాడకు ఒక పెద్ద నాయకులు జమ ఇక దాన్ని అనగదొక్కి బాన్సువాడను ఒక తయారు చేశారు. తయారు చేసి దాన్ని నడిపించి ఒక చరిత్ర అనేది నిలబెట్టినారు. ఊర్లో మంచి పెద్ద మనుషులు, చిన్న మనుషులు ఒక దాన్ని ఒక యూనిట్ చేసినారు.
మా స్వతంత్రం వచ్చినప్పుడు మేము నిజామాబాద్ పోయి గాంధీని చూసి వచ్చినాం. ఇక స్వతంత్రం వచ్చిందంటే రజాకార్ భూమి చేసిండ్రు, మా తెలుగులను చంపిండ్రు, మన మందిగా మన రేసుకొచ్చి వాళ్ళని కూడా కొట్టుకుంటూ ఎట్లా పడేసారు.
దోమకొండ దొరలు, నవారలు గైన్ మీద ఆడ దగ్గ బురదల మీద ఫైరింగ్ చేసిర్రు ఆ కాలంలో. అన్నీ నడిచినాయి అప్పటి దొరలు. ఇప్పుడు ఈ దొరలు నిమిషాలు ఎట్లయిందో ఆది దొరలేంటి దేశంకు. ఈ ఎండలో పడేసుడు, కట్టుకుంటూ పడేసుడు. ఈ పులికంటి రోడ్డు మస్తు మంది చిరుకులు కొట్టిర్రు చంటి పిల్లలకు.
అనాది నుంచి అనేక సాహితీ పరిమళాలకు పునాదిగా బాన్సువాడ నిలిచింది. ఈ నేల అనేక మంది సాహితీ మూర్తులను, గాయకులను, పండిత కోవిదులను పెంచి పెద్ద చేసినటువంటి నేలగా ప్రసిద్ధికెక్కింది. సాహితీ సంపన్నుడు నన్నయ్య భట్టుకు భారతాంధ్రీకరణ సమయంలో చేదోడు వాదోడుగా ఉండి తగు సలహాలను, సూచనలను అందజేసి దోహదకారిగా నిలిచినటువంటి మరో గొప్ప సాహితీ సంపన్నుడు, సాహితీ దురంధరుడు నారాయణ భట్టు బాన్సువాడ ప్రాంతవాసి కావటం గమనార్హం. నారాయణ భట్టు బాన్సువాడ ప్రాంతంలో జన్మించినట్లు చారిత్రక ఆధారాల వల్ల స్పష్టమవుతోంది. ఇండియన్ లీగ్ విలీనం సమయంలో బాన్సువాడకు చెందిన లక్క కృష్ణయ్య 100 మంది యువకులతో ఆయుధాలు చేపట్టి నిరంకుశ నిజాంకు, రజాకార్లకు వ్యతిరేకంగా సాయుధ ప్రదర్శనను విజయవంతంగా నిర్వహించారని చరిత్ర చెప్తోంది. గ్రామీణ నేపథ్యం ఉండటం వల్ల బాన్సువాడ పాత బాన్సువాడగా, బస్వాడ పట్టణంగా రూపాంతరం చెందింది. ఫిదా సినిమాలోని కొన్ని భాగాలను బాన్సువాడలో చిత్రీకరించారు. కొంతకాలంగా బాన్సువాడ పర్యాటక ప్రదేశంగా మారింది. బాన్సువాడను కౌలాస్ రాజులు పాలించిన ప్రాంతంగా చరిత్రలో ఉంది. అందుకే ఇక్కడి అనేక గ్రామాల్లో బురుజులు, చిన్న చిన్న పురాతన కట్టడాలు, ఆలయాలు కనిపిస్తాయి. ఆనాడు పటేళ్లుగా ఉన్నవారిని నేటికి ఎంతో ఆదరిస్తారు. బాన్సువాడలో పురాతన బురుజులు ఉన్నాయి. బాన్సువాడ పట్టణంలో ఏటా హనుమాన్ జాతర వైభవంగా సాగుతుంది. బాన్సువాడలో ఈశ్వరుని గుడి, శ్రీ మార్కాండేయ స్వామి దేవాలయం, శ్రీ నగరేశ్వర స్వామి దేవాలయం, సరస్వతి ఆలయాలు ప్రసిద్ధి చెందాయి. తెలంగాణ రాష్ట్రంలోని రెండవ బేతాళస్వామి ఆలయంగా బాన్సువాడ పట్టణంలోని బేతాళస్వామి ఆలయం పేరుగాంచింది. సుమారు గత 200 సంవత్సరాల క్రితం అంటువ్యాధులతో ప్రజలు బాధపడుతుండగా కాపాడాలని కోరుతూ మెదక్ జిల్లాలోని అల్లాదుర్గం నుంచి ఎడ్లబండిపై బేతాళస్వామి విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించినట్లు స్థానికులు చెప్తున్నారు. ప్రతి ఏటా బేతాళస్వామి జాతరను ఆలయ నిర్వాహకులు ఘనంగా నిర్వహిస్తున్నారు. గతంలో బాన్సువాడ 20 వార్డులతో మేజర్ గ్రామ పంచాయతీగా ఉండగా 2018 తర్వాత బాన్సువాడ గ్రేడ్ 3 మున్సిపాలిటీగా అప్గ్రేడ్ అయింది. తెలంగాణ రాష్ట్రంలో బాన్సువాడకు రాజకీయంగా కూడా ఘన చరిత్రే ఉంది. ప్రస్తుతం బాన్సువాడ గ్రామం నుంచి పట్టణ ప్రాంతంగా అభివృద్ధి సాధించి ముందుకు సాగుతోంది.